రెండు ముక్కలు పాడండి.
చూసుకోండి, 8, 9 అధ్యాయాలు ప్రకటన గ్రంథం. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. యేసుని రాకడ సమీపమాయే, అంతులేని బలు వింతల పుట్టును. వింత మనుషులు కొందరు వచ్చి గొంతులు గోతురు కులముల నడిగి. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. గగన మార్గమున ధ్వనులు పుట్టును, జగములన్నీయో వణికిపోవును, సుక్కలు రాలును నక్కల కూయును, దిక్కు తెలియక నరులందరం దేవదేవయని కేకలేతురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. ఆనాడు మన పెద్దలకొచ్చిన డొక్కల, ఆనాడు మన పెద్దలకొచ్చిన డొక్కల కరువు మరల
వదిలేమ్మా, అయిపోతుంది ఇంకా.
విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. మొదట దూత మరి బోర ఓదగా అగ్ని వడగళ్ళ వర్షము కురియును, చుక్కలు రాలును నక్కల కూయును, దిక్కు తెలియక నరులందరను దేవదేవయని కేకలేతురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. రెండవ దూత బోర ఓదగా మండుచున్నయ కొండ వంటిది సముద్రములో పడవేయబడును, వాడల కూలును మూడు భాగములు, వాడల కూలును మూడు భాగములు, జంతువులెన్నో సచ్చి తేలును. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. మూడవ దూత బోర ఓదగా మాసిపత్రియను చుక్కరాలును, నీటి బుగ్గల నదుల మీదను మంచి నీళ్లు విషమైపోవును, అందున కొందరు నరులు జత్తురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
నాలుగవ దూత బూర ఊదగా సూర్యచంద్రులు మూడు భాగములు చీకటి కమ్మును లోకమంతటా. కేక వేయును పక్షి ఒక్కటి ఆకాశమందున వెగురుచుండును.
యేసు
యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. ఐదవ దూత బూర ఊదగా అగాధ తాళము తీయబడునుగా అందుల మారి పగలు రేగును. పొగలు నుండి మిడతలు వచ్చి పాపులనెంతో బాధ పెట్టును.
యేసు
యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. దేవుని ముద్ర నొస్తన ఉన్న దీనుల ముట్టవు జోలికి రావు, పాపాత్ములను పట్టి కుట్టును, నరులందరినీ నరికి సంపును. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
కన్నావా
తేలుకొండి వలె తోకలుండును, మనిషి ముఖం వలె ముఖములుండును, తేలు కంటే బహు బాధ కలుగును, 5 నెలలు ఆ వేదనుండును. మరణించుటకు మరణము రాదు, మొరాలకించే దిక్కే ఉండదు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
రన్నో క్రైస్తవుడా, ఇంతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
ఆరవ దూత బోర ఊదగా అంతట నలుగురు దూతలొద్దురు, 7 తలలు 10 కొమ్ములుండును, ఎలుగుబంటి పాదంబులుండును, సింహము చిరములు పాము తోకలు తోకలతోనూ కొట్టివేయును, నరులందరినీ నరికి సంపును. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
రన్నో క్రైస్తవుడా.
ఏడు ఏకంబయ్యి నిలిచియుండును, ఏరొక దూత ద్రోపదయ్యము నిప్పులు నింపి భూమికి విసురును. భూనివాసులను సంపగ వచ్చిన సర్పమునకు మరి మ్రొక్కుచుందురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
ఈ ఇంతలన్నీ కన్నావా రన్నో
అంతట సర్పము దేవుని తిట్టును, దేవుని వాక్యము నమ్మిన వారు సర్పమునే బెదిరించి నిలుతురు. దేవుని వాక్యము నమ్మిన వారు సర్పమునే బెదిరించి నిలుతురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా.
ఇంతలన్నీ కన్నావా
భూనివాసులను సంపగ వచ్చిన సర్పమునకు మరి మ్రొక్కుచుందురు. అంతట సర్పము దేవుని తిట్టును. దేవుని వాక్యము నమ్మిన వారు సర్పమునే బెదిరించి నిలుతురు. యేసు రాకడ విన్నావా రన్నో క్రైస్తవుడా, ఈ వింతలన్నీ కన్నావా రన్నో క్రైస్తవుడా. హల్లెలూయా. పరలోకమును విడిచి వస్తాడయా, వస్తాడు మేము విసారిస్తాడు, నేడు ముందు వస్తాడు, నరుల గాలిస్తాడయా, వస్తాడు నరుల గాలిస్తాడయా, వస్తాడయా క్రీస్తు వస్తాడయా, పరలోకమును విడిచి వస్తాడయా. పనికి మాలిన చెట్టు పలుమారు కాసిన పనికి మాలిన పండ్లనిస్తుందయ్యా. కనికరింపక దాన్ని ఖండించి అగ్నిలో కాల్చివేయను క్రీస్తు వస్తాడయా, వస్తాడయా క్రీస్తు వస్తాడయా, పరలోకమును విడిచి వస్తాడయా. నేనుండు స్థలములో మీరుండులాగున నేను చికొని పోతానన్నాడయ్యా. ఆనాటి మానవులు మోక్షమును నా ద్వారా వెరక చెప్పగరండని అన్నాడయ్యా. వస్తాడయా క్రీస్తు వస్తాడయా, పరలోకమును విడిచి వస్తాడయ్యా. మెరుగైన బంగారు సరి అయినదో కాదో ఒరుపు రాయికి రుద్ది చూస్తాడయ్యా. ఒరుపు రాయి అన్న పరిశుద్ధ గ్రంథమే, ఒరుపు రాయి అన్న పరిశుద్ధ గ్రంథమే వెరుపు వేయక ముందే సరి చూస్తాడయ్యా. వస్తాడయ్యా క్రీస్తు వస్తాడయ్యా, పరలోకమును విడిచి వస్తాడయ్యా. సున్నంబు కొట్టిన సొగసైన గోరీలు ఉన్న రీతికి కొందరున్నారయ్యా. కన్నెర్ర చేసి శీఘ్రముగా శిక్షింపనై ఉన్నాడు క్రీస్తు రానున్నాడయ్యా, ఉన్నాడు క్రీస్తు రానున్నాడయ్యా. వస్తాడయ్యా క్రీస్తు వస్తాడయ్యా, పరలోకమును విడిచి వస్తాడయ్యా. ఇసుకపై తన గృహమును ఎవడో కట్టును గాని వ్యసనమొందెడి కాలం వస్తుందయ్యా. బుసలిడుసు వాన వరదలు వచ్చి ఉన్నప్పుడు అసలుకే మోసంబుకు వస్తుందయ్యా, అసలుకే మోసంబుకు వస్తుందయ్యా. వస్తాడయ్యా క్రీస్తు వస్తాడయ్యా, పరలోకమును విడిచి వస్తాడయ్యా.